నమస్తే అందరికీ. ఈరోజు మన స్థానిక ఎమ్మెల్యే mattaragamayee గారి పుట్టినరోజు పురస్కరించుకొని, మామూలుగా నాయకులు పుట్టినరోజు అంటే ఆడంబరాలతోని ఎన్నో ఖర్చు పెట్టి తిరుగుతారు, ఫ్లెక్సీలని ఒక విధానంలో ఉంటారు. అట్లాంటిది వద్దు, ఖర్చు అనేది వేస్ట్ చేయమాకండి. పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు పంచమని చెప్పడం జరిగింది.
ఈరోజు మన ప్రీతం నాయకురాలు, sathupalli శాసనసభ్యురాలు డాక్టర్ mattaragamayee Dayanand గారి జన్మదినాన్ని పురస్కరించుకొని డాక్టర్ దయానంద్ గారి ఆదేశాల మేరకు ఫ్లెక్సీలకి, అనవసరమైనటువంటి ఆర్భాటాలకి, ర్యాలీలకి డబ్బులు వెచ్చించకుండా ఆ డబ్బుల్ని నిరుపేదలకి స్కూల్స్లో పుస్తకాలు పంపిణీ కార్యక్రమం చేయమన్నారు. వారి ఆదేశాల అనుసారం మేము ఈరోజు మండల పార్టీ నాయకులు కలిసి
హ్యాపీనా? మంచిగా హ్యాపీనా? ఎన్ని వచ్చాయి నీకు? Very good, very good, very good. Chocolates ఇచ్చారా? ఏ చాక్లెట్స్ అయ్యి తినేసారా? తినలే. Very good, very good. ఏ.
Happy birthday.
Okay ready.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మట్టా రాగమయి దయానంద్ గారు ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా మన ప్రసాద్ గారు కేకులు, పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు ఇస్తున్నారు కృష్ణబంజ స్కూల్లో. అందరికీ కూడా పిల్లలు కూడా మా దీవెనలు, ఉపాధ్యాయులందరికీ నమస్కారం. అదే రకంగా కార్యకర్తలకి కృష్ణబంజ వాసులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మేడం గారు ఒకసారి అందరూ కలిసి హ్యాపీ బర్త్డే చెప్పండి రా.
ప్రీతమ నాయకురాలు
ఆగండి ఆగండి.
sathupalli శాసనసభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి బర్త్డేను పురస్కరించుకొని వారి ఆదేశాల అనుసారం వారు ఫ్లెక్సీలకు కానీ ఇతరితర ఆర్భాటాలకి ర్యాలీలు పోకుండా పేద విద్యార్థులకు స్కూల్స్లో పుస్తకాలు, పెన్నులు ఇలాంటివి బహుకరించాలని చెప్పేసి వారు ఆదేశించారు. వారి ఆదేశానుసారం కృష్ణయ్య బంజారా స్కూల్లో ఈరోజు పిల్లలకి పుస్తకాలు, పెన్నులు ఇవ్వటం జరుగుతుంది. ఈ సందర్భంగా మేడం గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రెడీ, ఇటు చూడండి. రెడీ.
Happy birthday M L A Raghamayya గారు.
పుస్తకాలు ఇవ్వండి వాళ్ళ చేతికి, అట్నే పుస్తకాలు కనపడతాయి. టైం అవుతుంది ముసలికి.
Be the change that you wanna be. Be the change that you wanna be. Be the change that you wanna be. Be the change that you wanna be.
Sathupalli M L A Matta Ragamayi Dayanand గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కల్లూరులో ప్రతి స్కూల్లో, మ్యాక్సిమం స్కూళ్ళల్లో నోట్స్లు, పెన్లు పంపిణీ చేశారు. ఇక్కడ congress నాయకులు ఉన్నారు, మన ప్రసాద్ గారు. సో ప్రతి స్కూల్లో చిన్నారులకి నోట్స్లు, పెన్నులు, స్వీట్లు పంచారు. ఉదయం నుండి సాయంత్రం వరకు అదే పని సరిపోయింది. సో అసలు ఎక్కడెక్కడ తిరిగారు, ఏం చేశారు, కార్యక్రమం ఉద్దేశం ఏంటో కనుక్కుందాం. నమస్తే.
తక్కిలపాటి దుర్గాప్రసాద్ అండి, kalluru మండల పార్టీ నాయకుడిని.
ఈరోజు మన ప్రీతం నాయకురాలు, sathupalli శాసనసభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని డాక్టర్ దయానంద్ గారి ఆదేశాల మేరకు ఫ్లెక్సీలకి, అనవసరమైనటువంటి ఆర్భాటాలకి, ర్యాలీలకి డబ్బులు వెచ్చించకుండా ఆ డబ్బుల్ని నిరుపేదలకి స్కూల్స్లో పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేయమన్నారు. వారి ఆదేశాల అనుసారం మేము ఈరోజు మండల పార్టీ నాయకులు కలిసి బత్తులపల్లి, కప్పలబంధం, రాళ్లబంజర, ఎర్రబంజర, వాచానాయక్ తండా, హనుమత్ తండా, ముత్సారం, ఓబులరావు బంజర, లింగాల తదితర గ్రామాల్లో పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు, రబ్బర్లు, అలాగే వాళ్ళకి బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ నాయకులు, congress పార్టీ కార్యకర్తలు, వివిధ గ్రామాల ప్రజలు, విద్యార్థులు అందరూ పాల్గొని మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇప్పటి వరకు ఉదయం తొమ్మిది గంటలకు మొదలుపెట్టి ఇప్పటి వరకు వివిధ గ్రామాల్లో తిరిగి ఫైనల్గా మేడం గారికి sathupalliలో కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం కోసం sathupalli రావడం జరిగింది. మేడం గారిని కలిసి మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశాం. Thank you.
Okay, ఇక్కడ మనకి ఎర్రబోయినపల్లి యూత్ congress నాయకుడు రేపాకుల రేపాకుల రామకృష్ణ ఉన్నారు. నిన్న ఆయన బర్త్డే, ఈరోజు మేడం గారి బర్త్డే సందర్భ సందర్భంగా ఈరోజు మట్టా రాగమయి దయానంద్ గారు ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన ఎర్రబోయినపల్లి హై స్కూలు మరి ప్రైమరీ స్కూల్లో పిల్లలకి భోజనాలు పెట్టినట్టున్నారు. నిజమేనండి? భోజనాలు పెట్టారా? ఏం కర్రీస్?
చికెను, పప్పు, సాంబారు, పెరుగు, స్వీట్.
ఓకే, ఎందుకు మేడం గారి బర్త్డేనా లేక?
మేడం గారి బర్త్డే అండి పిల్లలకి.
ఓకే, పిల్లలకి మంచి హ్యాపీగా మంచిగా జరిగిందా?
పుస్తకాల పంపిణీ కూడా జరిగింది.
ఎర్రవనపల్లిలో జరిగిన రేపాకల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అన్నదాన కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. మండల పార్టీ నాయకులు కూడా పాల్గొని రేపాకల రామకృష్ణ చేసినటువంటి కార్యక్రమాల్లో మేము అతనికి సహకరించాము. పిల్లలకు కూడా ఈ సందర్భంగా రాగమయి గారి జన్మదిన శుభాకాంక్షలు పిల్లలు కూడా చెప్పారు. పిల్లలకి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మేము.
ఇక్కడ ఈరోజు మన sathupalli ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి జన్మదినం. ఆ సందర్భంగా మనం ఇక్కడ kalluru సీనియర్ congress నాయకులు, జిల్లా ఆర్యవైశ్య ప్రెసిడెంట్ పసుమర్తి చంద్రరావు గారు ఉన్నారు. ఇక్కడ మనం ఒకసారి ఆయన గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అందరికీ. ఈరోజు మన స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి గారి పుట్టినరోజు పురస్కరించుకొని మామూలుగా నాయకులు పుట్టినరోజు అంటే ఆడంబరాలతోని ఎన్నో ఖర్చు పెట్టి తిరుగుతారు, ఫ్లెక్సీలని ఒక విధానంలో ఉంటారు. అట్లాంటిది వద్దు, ఖర్చు అనేది వేస్ట్ చేయమాకండి. పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్సిళ్ళు, పెన్నులు పంచమని చెప్పడం జరిగింది. మీరు ఏం పాడు చేయొద్దని చెప్పి ముందే స్టేట్మెంట్ ఇచ్చారు వారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము kalluru మండలంలో సుమారు ఒక పది పదిహేను స్కూళ్ళకి వెళ్ళి నేను మన తక్కెలపాటి దుర్గా ప్రసాద్ గారు, తక్కెలపాటి ప్రసాద్ గారు కలిసి కొంతమంది కార్యకర్తలతోని ప్రతి స్కూల్కి వెళ్ళి బుక్స్ పంచి పంచడం జరిగింది. దీని దీంతో పాటు కల్లూరులో sathupalli కాన్స్టిట్యున్సీలో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక వరల్డ్లో కానీ చేయడం జరిగింది. అందరూ కూడా సహకరించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొకసారి మేడం గారికి ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని భగవంతుడు కోరుకుంటున్నాను.